Welcome to GGLNews.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో విప్లవాత్మకమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ market yard chairman Mallaiah, TDP నేత శేఖర్ ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నుండి కుర్ని కళ్యాణ మండపం వరకు ఆటోలతో ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి కుర్ని కళ్యాణ మండపం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి ఏడాది డ్రైవర్ల ఖాతాల్లో 15,000 చొప్పున ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 1206 మందికి 1,81,00,000 రూపాయలు జమ అయ్యాయి. అనంతరం ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టగా ఆటోలు నడవటం చాలా కష్టమైందని, మా గురించి ఆలోచించి మాకు ఆర్థిక సహాయంగా 15,000 ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. నారా లోకేష్ గారు ఆటోలన్నీ వరుస క్రమంలో రావాలన్నా, ఆటోలన్నీ వరుస క్రమంలో రావాలన్నా.
జెండా నెప్పించుకురా, జెండా నెప్పించుకురా.
నాగార్జున గారి నాయకత్వం, జయ నాగార్జున గారి నాయకత్వం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం.
సీనియర్ నాయకులకు, కౌన్సిలర్లకు, అదేవిధంగా
సభకు నమస్కారాలు.
సమస్యలు వాటిని పరిష్కరించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని.
నా పేరు ఆంజనేయులు, నేను ఆటో డ్రైవర్ని. నాది వెంకటాపురం. మాకు ఆర్థిక సహాయం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, మా యొక్క కష్టాలను ప్రతి ఒక్కరు కూడా ఎన్నోసార్లు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆటో డ్రైవర్లు అందరూ కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా యొక్క కష్టాలను చూసి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క 15,000 రూపాయలు జమ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి thank you Nara Chandrababu Naidu గారు.